ప్రియమైన దేవుని వారలారా, ఈ దినమున కొరకై దేవుడు మనకు ఏర్పరిచిన వాగ్దానము కొలస్సీయులకు రాసిన పత్రిక నాల్గవ అధ్యాయము రెండవ వచనము. ప్రార్థనయందు నిలకడగా ఉండి కృతజ్ఞత కలవారై దానియందు మెలకువగా ఉండుడి. ప్రియమైన వారలారా, ఈ వాక్యములో రెండు విషయాలు మనకు కనిపిస్తున్నాయి. మొదటగా ప్రార్థనయందు నిలకడగా ఉండటం, రెండవది ప్రార్థనయందు మెలకువగా ఉండటము. దేవుడు మనకు ఇచ్చిన తిరుగులేని ఆయుధము ప్రార్థన. ప్రార్థన అనగా మనము దేవునితో మాట్లాడటం, సహవాసం చేయటము. అసాధ్యాలను సాధ్యం చేసేది ప్రార్థన. పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం మొదలు చివరి వరకు చాలామంది ప్రార్థనలు చేసినట్లు మనము చూడగలుగుతాము. ప్రార్థనా వీరులు, ప్రవక్తలు, రాజులు అనేక మంది ఉన్నారు. యేసుప్రభుల వారు కూడా ప్రార్థన అవసరత గురించి మనకు చెప్పి ప్రార్థించటం నేర్పించారు. ప్రార్థించేటప్పుడు అనుమానము అనేది లేకుండా ప్రార్థన చేయమన్నారు. చివరకు ఆయనే పగలంతా సువార్త ప్రకటిస్తూ రాత్రంతా ప్రార్థన చేసేవారు. ఆయనే ప్రార్థన చేసినప్పుడు నీవు నేను ఎంత? కాబట్టి మనం కూడా తప్పకుండా ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేది దేవునికి లోబడి ఆయన నేర్పించిన, చూపించిన రీతిగా మనము ప్రార్థించాలి. అన్ని సమయాలలో, అన్ని విధాలుగా, అన్ని విషయాలలో ప్రార్థన చేయాలి. అలాగే ప్రార్థన యందు మెలకువగా ఉండాలి. ఏ దినమున ప్రభువు వస్తారో మనకు తెలియదు. ఆ దినమైనను గడియ అయినను మనకు తెలియదు. కనుక మెలకువగా ఉండమని వాక్యం చెప్తుంది. శోధనలోనికి ప్రవేశించకుండునట్లు మెలకువగా ప్రార్థన చేయండి అని వాక్యం చెబుతుంది. అయితే మెలకువగా ఉండటము అంటే నిద్రలేమి వలన అనేక మంది బాధపడుతూ మెలకువగా ఉంటారు కదా. కానీ ఆ మెలకువ కాదు. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటే జాగ్రత్తగా ఉండండి అని. ప్రతి సమయములో ఆయన స్తుతి మన హృదయములో, మనస్సులో ఉండాలి. ఆత్మలో ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన చేసేవారముగా, ఏమి చేస్తున్నా హృదయములో ఆయనను స్తుతిస్తూ ఉండేవారముగా మనము ఉండాలి. అప్పుడు చెడు ఆలోచనలు, అపరిశుద్ధ కార్యాలు మన మనసులోనికి రాలేవు. ఈ రీతిగా మనందరము కూడా ప్రార్థనయందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారముగా మెలకువగా ఉండి పరిశుద్ధత కోసము పట్టుదలతో విజ్ఞాపన చేసేవారిగా ఉండాలని ప్రార్థిస్తాం.
ప్రార్థన. పరిశుద్ధుడవైన దేవ, కృపగలిగిన తండ్రి, మీ పాదములకు లెక్కలేని స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ ఉదయకాల సమయములో తండ్రి, మరొక్కసారి ప్రార్థనను గురించిన ప్రాముఖ్యతను, ప్రార్థన ఏ రీతిగా చేయాలి అని మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు తండ్రి. అవును యేసయ్య, ఈ లోక సంబంధముగా మేము జీవిస్తూ ప్రార్థనను నిర్లక్ష్యపరిచామేమో, మమ్మల్ని అందరినీ కూడా క్షమించుమని వేడుకొంచున్నాము తండ్రి. అవును యేసయ్య, ఈ క్షణం ప్రార్థిస్తున్న మేమందరము కూడా ప్రభువా, నిత్యము నిన్ను స్తుతిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ మా హృదయములలో ప్రభువా ఎల్లప్పుడూ మీ స్తుతి ఉండేలాగున ప్రతి విషయమును గురించి మీ సన్నిధిలో మొరపెట్టే వారముగా మేమందరము ఉండుటకు ప్రార్థనయందు నిలకడగాను మెలకువగా ఉండి ప్రార్థించే భాగ్యమును మా అందరికీ అనుగ్రహించుమని నజరేయుడైన యేసునామంలో అడిగి వేడుకుని పొందియున్నాము తండ్రి. ఆమేన్.